ఈసారి మీరు ఎవరు ఓటేయాలనుకుంటున్నారు?
తెలుగుదేశానికి.
ఎందుకమ్మా?
మేము ఫస్ట్ నుంచి తెలుగుదేశానికే, మేము వైసీపీకి వేసి ఎరగం. వైసీపీ పాలన మాకు నచ్చల. వైసీపీ పాలన అంత నాణ్యమేం లేదు. tdp పాలనలో శుభ్రంగా రోడ్లు వేశారు, బాత్రూమ్లు వేశారు, ఇళ్ళ స్కీములు ఇచ్చారు, పింఛన్లు ఏ ఊరికి ఆ ఊరు అభివృద్ధిగానే బాగానే ఉంది. ఇప్పుడు ఆయన వచ్చినాక ఏం చేశాడు? ఏమన్నా వైసీపీలో ఉండంగా ఇప్పుడు మేలు జరిగిందని ఇంకా చదువుకున్న పిల్లల కానించి కానీ, ఈ ముసలోళ్ళ కానించి కానీ మంచిగా చెప్పరు. కానీ ఆయనదైతే ఏం అభివృద్ధిలోకి జరగలేదు.
ఈ 5 ఏళ్లలో మీ ఊర్లో జరిగిన అభివృద్ధి పనులేంటి?
ఊళ్ళో అభివృద్ధి పని అంటే tdp గవర్నమెంట్లో బీసీ కాలనీ, ఎస్సీ కాలనీ, చెంచు కాలనీలో సిమెంట్ రోడ్లు, సైడ్ కాలు బాగా డెవలప్ చేశారు. ఈ బ్రహ్మనాయుడు ఎమ్మెల్యే వచ్చినాక మొన్నంతా 15 రోజుల క్రితం, 20 రోజుల క్రితము లేడీసు నిలేశాలకి కొన్ని దిక్కల రోడ్లు పోసిండు. అభివృద్ధి అంటే అంతవరకే చేసింది కానీ ఏం చేయలేకపోయిండు. కానీ పిల్లలు, చదువుకున్న పిల్లలు వచ్చిన కంపెనీలు కూడా ఎనికిపోయినాయి. ఎనికిపోయినందువల్ల పిల్లలు విదేశాలు పోవాల్సి వచ్చింది. విదేశాలు పోవాల్సి వచ్చినప్పుడు ఇళ్ళకాడ తల్లిదండ్రులు కూడా చూసేవాళ్ళు కూడా లేరు. కానీ ఈ జగన్ బాబు అనేది వచ్చిన కంపెనీలు ఎన్నికిపోయినాయి కాబట్టి, డెవలప్ లేదు కాబట్టి చాలా రైతు కానీ, రైతు కూలీలు కానీ, బిల్డింగులు కట్టేవాళ్ళు కానీ, బేల్దారి మేస్తులు కానీ, విసుకోలు కానీ అనేక రకాలుగా ఒక్క ఇసుకను గురించి దాదాపు 40 మంది అయిపోయారు కూలీలు. ఏ కూలీలు అయితేనే ఇసుక అంతకుముందు ఫ్రీగా చిక్కేది. ఇసుక నుంచి చాలామంది చాలా ఇబ్బంది పడి చాలా ఇబ్బంది పడుతున్నారు. నాతో ఒకటి చాలామంది టౌన్కి పోతే ఈ జగన్ బాబు అయ్యా వచ్చాయా మాకు కూలి లేకుండా చేసిండు, ఈ బేల్దారి పని లేదు, ర్యాడ్ బిల్డింగ్ వాళ్ళకి లేదు, చాలామంది టౌన్కి పోతే చెప్పుకుంటూ చాలామంది విన్నా. అదొకటి. ఈ టౌన్ పోయిన వాళ్ళు చిన్న చిన్న రైతులు కానీ చిన్న కూలీలు కానీ పోయినప్పుడు భోజనం పెట్టేవాళ్ళు అన్నా క్యాంటీన్లని. ఖమ్మంగా 5 రూపాయలు ఇస్తే ఇడ్లీ కానీ మధ్యాహ్నం భోజనం కానీ బాగా పెట్టి అది ఎత్తేసినందువల్ల చాలామంది ఇబ్బంది పెడతా, టౌన్లో చాలామంది ఇబ్బంది పడతా, చాలామంది జగన్ బాబుని అంటే అనేక రకాలుగా బూతులు కూడా వచ్చినాయి. కానీ కొంతమందికి ఆ బూతులు మనం చెప్పకూడదు. ఎవరైనా 5 సంవత్సరాలు ఉండేది మళ్ళీ మంచిగా చేస్తే మళ్ళీ 5 సంవత్సరాలు వస్తారు. అది నాకు జగన్ బాబు ఆ పద్ధతి నచ్చలేదు.
సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తి పైన లూజ్ టంగ్ ని యూజ్ చేస్తున్నారు, దాని మీద మీరేమనుకుంటున్నారు?
సరే, అది ఆయన ఇష్టం అనుకో. ఆయన మాట్లాడాల్సిన భాష కాదు అది. కానీ అది మాట్లాడిన అంటే ముందు చేసిన ఆయన ఏం చేస్తే అది మాట్లాడాలా మాట్లాడకూడదు అనే ఆలోచన ఆ ప్రజెంట్ ఎమ్మెల్యే అకుండా. అది మామూలుగా అన్నం తినే నోటితోటి ఏం మాట్లాడిందని అతనికే తెలుసు. కానీ అతనే నిర్ణయించుకోవాలి. కానీ ఎదుటోళ్ళు ఏంటంటే అందరు చేదరించుకుంటున్నారు. అది పరిస్థితి.
బొల్లా బ్రహ్మనాయుడు గారి మీద, GV Anjaneyu గారి మీద మీ అభిప్రాయం?
సరే, బొల్లా బ్రహ్మనాయుడు అంటే 5 సంవత్సరాలు ఇక్కడ అభివృద్ధి చేసింది అయితే ఏమి లేదు. ఊర్లలో గొడవలు పెట్టడం, ముఠాలు చేయటం, కేసులు పెట్టడం, నానాకి ఇబ్బంది పెట్టడం జరిగింది. ఆయన ఏంటంటే 10 సంవత్సరాలు ఎమ్మెల్యే చేసిన 10 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇప్పుడు ప్రజలకు సేవ చేసిండు. ఆయన సొంత ఖర్చుతోటి ఆయన సొంత నిధుల్లో తీసి భేదాబిక్కి ఇల్లు కాలిపోయిన వాళ్ళకి ఏదైనా ఆర్థిక సహాయాలు చేయటంలో అన్నిట్లో నెంబర్ 1 ముందున్నాడు.
ఈసారి మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఓటేయాలి. రాష్ట్ర భవిష్యత్తు బాగుపడాలంటే nara chandrababu నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చూడాలి. అలాగే మన Vinukonda ప్రాంతం అభివృద్ధి చెందాలంటే GV Anjaneyu గారిని మంచి మెజార్టీతో గెలిపించుకుంటే ఈ ప్రాంత అంతం కూడా సస్యశ్యామలంగా జరుగుతుంది.
నారా లోకేష్ గారు యువతకి ఉపయోగపడేలాగా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానని హామీ ఇచ్చారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
ఏదైతే మరి Vinukonda కాన్స్టిట్యున్సీలో యువగళం నారా లోకేష్ గారు చేపట్టిన యువగళం 6 రోజుల పాటు నిర్విరామంగా Vinukonda ప్రాంతంలో జరిగింది. మరి 6 రోజులు కూడా మరి జన సందోహం మధ్య మరి ఏదైతే నారా లోకేష్ గారు యువతకి 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని మరి మేనిఫెస్టోలో చెప్పారు. మరి తప్పకుండా ఏదైతే హామీ ఇచ్చారో ఈ తెలుగుదేశం పార్టీ గెలిచిన మరుక్షణం కూడా కార్యాచరణ మొదలుపెట్టి 20 లక్షల ఉద్యోగాలు అనేది తప్పకుండా మరి ఇస్తారు. దానికి మాకు ఎటువంటి సందేహం లేదు.
ఉమ్మడి అభ్యర్థి GV Anjaneyu గారి మీద మీ అభిప్రాయం?
మరి GV Anjaneyu గారు మరి గత 20 సంవత్సరాల నుంచి కూడా శివశక్తి లీలా ఆంజనేయ ఫౌండేషను స్థాపించి కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా, పార్టీలకు అతీతంగా ఏ కులమోలు ఏ మతంలో పోయినా ఇదిగోయా నాకు ఈ పని కావాలి, నాకు ఇలా అవసరం వచ్చిందంటే మతాలతో పార్టీలతో సంబంధం లేకుండా అతనికి చేతనైనంత సహాయము మరి ఇవ్వటం జరిగింది. అలాగే విద్యార్థులకు స్కాలర్షిప్ కానీ, మరి ఎవరైతే ఇల్లు కాలిపోయిన వాళ్ళకి కానీ మరి బియ్యం సామాగ్రి, కొంత అమౌంటు, దుస్తులు కూడా అన్నీ మరి అలాగే ఇవ్వటం జరిగింది. మరి నియోజకవర్గంలో సుమారు 20,000 మందికి పైగా కంటి చుక్కాల ఆపరేషన్ చేపించిన ఘనత కూడా మరి GV Anjaneyu గారికి దక్కుతుంది.
ఈసారి మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
మేమైతే పక్కాగా tdp GV Anjaneyu గారికి వేద్దామని అనుకుంటున్నాం.
ఎందుకండి, రీజన్స్ ఏంటి?
రీజన్స్ ఏంటంటే ఆంజనేయులు గారు మనస్తత్వం వేరు, ఆయన పేదలకు అండదండగా నిలబడతాడు, మంచి వ్యక్తి. ఏ ఊరు ఏ టైంలో పోయినా కానీ ఈ సాయం చేయని ఆయన మాట రాదు. రెండోది వచ్చేసరికి ఏంటంటే ఏ ఊరు పోయినా ఆ పార్టీ లేదు ఈ పార్టీ లేదు, ఏ ఊరు పోయినా కానీ ఖచ్చితంగా పనిచేసి పెడతాడు. రెండోది అందరికీ సమానంగా చూడాలనే మనస్తత్వం ఆంజనేయులు గారు.
అందువల్ల మేము ఆంజనేయులు గారికి ఓటేద్దాం అనుకుంటున్నాం.
మీ పేరు?
నా పేరు పల్నాటి పద్మమ్మ, వెల్టూరు నుంచి మాట్లాడుతున్నాము.
ఈసారి మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
మేము జీవీకి వేద్దాం అనుకుంటున్నామమ్మా.
ఎందుకమ్మా?
మాకు ఇక్కడ అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏవైనా ముందుండి ఏదైనా అవసరం అన్నా కానీ ప్రతి ఒక్కదానికి ముందు వచ్చి మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు. ఏ అవసరమైనా కానీ అక్కడికి వెళ్ళినా మా పని కానీ ఏదైనా కానీ మాకు సహకరిస్తారు. అందుకని చెప్పేసి మేము జీవీ గారిని కోరుకుంటున్నాము.
ఇక్కడ అభివృద్ధి అనేది లేదండి మా నియోజకవర్గంలో. మా జీవి ఆంజనేయులు గారు ఉన్న 10 సంవత్సరాలు ప్రతి ఒక్క నిరుపేదకి ఈ కంటి చూపుతో సహా సీసీ రోడ్లతో సహా ప్రతి ఒక్కటి పనిచేసి పెట్టారు. రెండోది, చంద్రబాబు గారు ఉన్న ప్రతి సంవత్సరం 14 సంవత్సరాల్లో IT రంగాన్ని అనేది అభివృద్ధి చేశారండి. ప్రతి ఒక్క పేద కుటుంబానికి స్కాలర్షిప్ అనేది ప్రతి ఒక్కడికి ఎంతైతే ఉందో అంత స్కాలర్షిప్ ఇవ్వగలిగారు. ఈ జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్కాలర్షిప్ అనేది పడ్డదే లేదండి. కొంతమందికి పడ్డాది అన్నా కూడా అది 100కి వచ్చేసరికి 20% మందికే పడింది. అటువంటప్పుడు పేద కుటుంబాల్లో ఉన్నటువంటి విద్యార్థులు ఎంతోమంది ఇబ్బంది పడ్డారండి.
అమ్మఒడి ఇస్తున్నానన్నారు కదా!
అమ్మ ఒడి అని అన్నారండి. ఫస్ట్ ఇయర్ 15,000 వేశారంట, అదైతే నాకు పడలేదు. రెండో సంవత్సరం వచ్చేసరికి 13,000 పడింది అంత మటుకే. మూడో సంవత్సరం నాకు పడలేదు. నాకే కాదు, నాలాంటి నిరుపేదలకి ఎంతోమందికి పడలేదు. అదండి విషయం. నిరుపేదలకి ఎంతోమందికి పడలేదు. కానీ వాళ్ళల్లో ఇప్పుడు కూడా బటన్ నొక్కాను బటన్ నొక్కాను అనే చెబుతున్నారు. బటన్ నొక్కారు కానీ ఏది అవి పడలేదు ఎంత మటుకు. అది విషయం. రాజకీయంగా అనేది ఒకటి చేశారండి. ఒక సామాన్యుడు పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే అది తీసుకోవటానికి లేదు. వాళ్ళు ఏదైతే వైఎస్ఆర్సీపీ నాయకులు ఏదైతే పెట్టారో అది కేసు ఆమోదించటము, ప్లస్ ఎదురుగా ఉన్నటువంటి వాడి మీద చాలకాడ కానీ చెట్ల కాడ కానీ ప్రతి ఒక్కడి మీద గినాలు దవ్వటము, బోర్లు లో రాళ్ళు వేయటము, గినాలు దున్నటం, ఇదంతా కూడా జరుగుతూ ఉందండి. ఎక్కడా కూడా కేసులు అనేది ఎక్కువగా జరుగుతున్నాయండి. ప్రతి ఒక్క సామాన్యుడి మీద వేటు జరుగుతుంది. అందువల్ల మాకు బాబు గారు రావాలనేది, జీవి ఆంజనేయులు గారు రావాలనేది ఉందండి. ఇంకొకటి, పోలవరం ప్రాజెక్టు పూర్తి అయ్యి ఉండేదండి చంద్రబాబు గారు కనుక వచ్చుంటే మాకు ఇక్కడ చాలా పూర్తి అయ్యి ఉండేది. ప్లస్ మన నాగార్జున సాగర్ నిరుడు ఈ సంవత్సరం వర్షాలు లేవు కాబట్టి అదే పోలవరం కనుక పూర్తి అయ్యి ఉంటే మాకు 3 పైర్లు బండి ఉండేయండి. అది మేము అభివృద్ధి అనేది మేము అది కోరుకుంటున్నాం. చదువుకున్న కుర్రోళ్ళు మొత్తం ఇళ్ళ దగ్గరే ఉంటున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒక్కడికి ఉద్యోగం లేదు.
వాలంటరీ అని అన్నారు. వాలంటరీ దేనికండి? ఏ ఇంటి దగ్గరకు వచ్చి పెన్షన్ ఇదివరకు తీసుకోలేదా? ఇప్పుడు మటుకు పెన్షన్ తీసుకోరా? ఎందుకు వాలంటరీ? ఒక సభ్యుడికి వచ్చే 50 ఏళ్ళకి వచ్చేసరికి 5,000 అన్నారు ఒక కుర్రోడికి. ఆ 5,000 ఎంత మటుకు వాళ్ళు పనిచేస్తున్నారు? 5,000 ఇస్తున్నారు. ఒక్కరోజు వస్తున్నారు, వాలంటరీ వ్యవస్థని పెన్షన్ ఇస్తున్నారు. తర్వాత వాళ్ళు ఎక్కడికి వచ్చైనా కానీ ఎవరిని వచ్చి ప్రశ్నించి అడుగుతున్నారు? ఎవరిని ప్రశ్నించి అడగటం లేదు. ఏది కావాలి అనేది అడగటం లేదు. అటువంటప్పుడు వాలంటరీ వ్యవస్థ అనేది అసలు ఎందుకు? సచివాలయం అనేది అన్నారు, దానికి ఓకే, దానికి ఇబ్బంది లేదు. సచివాలయం సిబ్బందిని పెట్టారు, అంత మటుకు ఓకే. అటువంటప్పుడు ఎందుకండి మాకు? అదొకటి. రెండోది వచ్చేసరికి రైతుకు గిట్టుబాటు ధర ఎక్కడుంది? గిట్టుబాటు ధర లేదు.
ధరల స్వీకరణ ఉంది చేసి ఇప్పుడు ఎకరా ధరల స్వీకరణ 3,000 కోట్లు, 3,000 కోట్లు ఇస్తాను బడ్జెట్లో.
వచ్చినటువంటి ధాన్యాన్ని కొనేవాడు లేడు. అంతా బ్రోకర్ విధంగా వెళ్ళిపోతుంది. ఇసుక ఒక కూలి పని చేసుకునేటువంటి వాడికి ఇసుక అందటం లేదు. ఏదైనా సాదాసీదా వాడు ఉన్నటువంటి చిన్న కట్టుకోవటానికి గుడిసెకైనా కానీ ఇసుక తోలుకుందామంటే బడ్జెట్ లేదు. మేము మొత్తం మేము ఇస్తున్నాం అంటున్నారు.
భువనేశ్వరి వచ్చింది
ఎక్కడ ఇస్తున్నారు? ఇసుక మొత్తం 7,000, 10,000, 15,000 ఒక ట్రక్ ఇసుక కొనాలంటే. ఎక్కడ కూలీకి లేదు, కూలీకి పని లేదు.
Vinukonda వచ్చేది కాదు,
ఇసుక బేల్దారి మేస్త్రి అన్నటువంటి వాడికి కూలి పని లేదు.
రాజధాని ఉంటుందేమో అనుకున్నా.
ఎక్కడుందండి? అందుకనండి.
ఈసారి మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
GV. ఆంజనేయులు గారికి ప్లస్ చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలన్న ఉద్దేశంతో అందరూ అనుకుంటున్నాము.
మద్యపాన నిషేధం చేస్తామని చెప్పారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
చేస్తామని చెప్పారు, చెప్పినప్పుడు చేస్తామంటున్నారు. తర్వాత ఎవరికి వాళ్ళే రేట్లు అన్నీ పెంచేసి అమ్మడం. అది వరకు ఒక్క చాటు ఉండేది, ఇప్పుడు ఊరూరికి 2-3 బెల్ట్ షాపులు పెట్టుకొని అమ్మడము, ప్లస్ వాటికి క్వాలిటీ లేకుండా అమ్మటం వల్ల ఆరోగ్యాలు పాడైపోవడం అన్నీ జరుగుతున్నాయి.
మళ్ళీ వైసీపీ నేతలు ఓట్లు అడగడానికి వస్తారు కదా, అప్పుడు మీరు నిలదీస్తారా వారిని?
అడుగుతామండి. చెప్పిన విషయం మద్యపాన నిషేధం చేసే ఓట్లు అడుగుతానని చెప్పి జగన్ గారు చెప్పారు కదా, దానివల్ల వచ్చినప్పుడు అందరూ కలిసి ప్రత్యేకంగా ఓటు అడగడానికి వచ్చినప్పుడు గ్యారెంటీగా అడిగే విషయమే అది. మద్యపాన నిషేధం చేస్తామని చెప్పారు.